తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయంన Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుమణులకు క్రీస్తు నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకుందాం. సాధారణంగా దేవుడు మనకు సహాయం చేయాలి అని ఆలోచన చేస్తాడు కూడా, చేస్తున్నాడు కూడా. అయితే దేవుడు మనల్ని ఎక్కువగా ప్రేమించి సమస్తం మనం అడగక మునిపే దేవుడు తన కృపను బట్టి మనం సమకూర్చారు. అంతకుమించి గొప్ప రక్షణ అనేది మనకు అనుగ్రహించారు కదా అండి. మరి మనం కూడా దేవుని పైన అటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉండాలి కదా అండి, కదా. మరి దేవుని పైన మన విశ్వాసం అంటే మనము ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలి? కలిగి ఉంటే దేవుడు మనల్ని ఎట్టి రీతిగా నిలబెడతారు అనేది మూడు రకాలుగా మనము చూద్దాం. మన విశ్వాసం దేవుని యందు ఎట్టి రీతిగా ఉండాలంటే స్థిరంగా ఉండాలి, చివరి వరకు ఉండాలి. ఎట్టి పరిస్థితి ఎందైనా మన విశ్వాసం, నమ్మకం అనేది మారిపోకూడదు కదా అండి. అట్టి రీతిగా మనం ఉంటే మన యొక్క విశ్వాసం అనేది, మన నమ్మకం అనేది నిలబడుతుంది. సో ఆ నమ్మకంలో మనం నిలబడితే ఎలా ఉంటాము అని ఆలోచన చేస్తే కీర్తన గ్రంథం 125వ అధ్యాయంలో వాక్యం సెలవిస్తుంది కదండి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిలుచు సీయోను కొండ వలె ఉందురు. మనం నిజంగా దేవుని యందు నమ్మిక ఉంచితే మనం ఎలా ఉంటామండి? నిత్యము నిలుచు సీయోను కొండవలె అంటే శ్రమ రాని, ఇరుకులు రాని, ఇబ్బందులు రాని దేవుని యందు మనం స్థిరంగా నిత్యము నిలుస్తాము. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుని పౌలు గారు ఎన్నో శ్రమలు పడ్డారు కదండి. క్రీస్తు వారితో సమానుభావంగా శ్రమలు అనుభవించారు కదండి. కొరడాలతో కొట్టబడ్డారు కదా, మరి ఆకలి దప్పులతో ఉన్నారు, సముద్ర ప్రయాణంలో మునిగిపోయి మళ్ళీ బ్రతికారు.
భయంకరమైన పరిస్థితులండి, ఒకటి కాదు రెండు కాదు కదా. ఎన్నో ఉపద్రవములు, ఎన్నో కష్టములు, ఎన్నో ఖడ్గములు, ఎన్నో ఎన్నో ఆకలి దప్పులు, ఎన్నో వేదనలు, నిందలు భరిస్తూనే జీవించారు. అంటే వారు త్రొట్టిల్లకుండా అంత అంటుకట్టబెట్టడానికి గల కారణం ఏమంటే దేవుని యందు నమ్మిక ఉంచారు. ఎటువంటి నమ్మకము? కదలక నిత్యం నిలిచే నమ్మకం కలిగి ఉన్నారు కనుకనే వారు సీయోను కొండ వలె కదలకుండా నిత్యము నిలిచారు. మరి అట్టి నమ్మకాన్ని మనం కలిగి ఉన్నామా అనేది ఈరోజు మన జీవితంలో మనం కూడా పరీక్షించుకోవాలి. మనం కూడా ఇట్టి రీతిగా నిలబడాలని దేవుని ఎదుట మనము వేడుకోవాలి. రెండో విధంగా చూస్తే ఈ నమ్మకం, ఇలాంటి గొప్ప నమ్మకం కలిగి ఉంటే మనము రెండో విధంగా కాపాడబడతాం. మొదటిగా దేవునిలో నిలవబడతాము, రెండవదిగా కాపాడబడతాం. ఏ విధంగా కాపాడబడతామంటే రెండవ చరణంలో యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకు నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ ఏ విధంగా పర్వతములు ఉన్నాయో దేవుడు కూడా మన చుట్టూ ఒక పర్వతంలాగా ఉంటాడు. ఎందుకు ఉంటాడండి? ప్రతి వేదన నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి దుష్టు నుంచి, ప్రతి చీకటి నుంచి దేవుడు మనల్ని ఆ చుట్టూ ఉన్న పర్వతం ఏం చేస్తుందంటే ఆపుతుంది, అడ్డు ఆపుతుంది. ఇల్లు మనకేం చేస్తుంది? ఎండ, వాన, గాలి, క్రూర మృగాల నుంచి, హానికరమైన వాటి నుంచి, మనుషుల నుంచి కాపాడడానికి మనం ఇంటిని అనేది నిర్మించుకుంటాం, ఇంటిలో ఉంటాం కదా అండి. దేవుడు కూడా మనకు ఒక కొండ, ఒక పర్వతంలాగా మన చుట్టూ ఉంటాడండి. ఎప్పుడు మనం దేవుని యందు నిత్యమైన అంటే స్థిరమైన నమ్మకంతో ఉన్నప్పుడు నిత్యము మనము కాపాడబడతాం. ఒకరోజు రెండు రోజు కాదండి కదా. ఈరోజు రాజకీయ నాయకులకి సెక్యూరిటీ ఉంటారు. ఎందుకు? ప్రతి ఒక్క శత్రువు నుంచి కాపాడడానికి. ఎన్ని రోజులు ఉంటారు? మహా అంటే తను ఆ పదవిలో ఉన్నప్పుడు, లేకపోతే తన దగ్గర డబ్బున్నంత వరకు మాత్రమే ఉంటారు. లేదు జీతాలు ఇవ్వకపోయినా, ఆ పదవి పోయినా ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. లేకపోతే మనుషులు కాబట్టి వాళ్ళకి మరణం కూడా సంభవిస్తుంది. అయితే దేవుడు అలా కాదు, నిత్యము మనల్ని కాపాడుతాడు. మరణాంతం వరకు, మరణం తర్వాత కూడా మన ఆత్మని కాపాడుతాడు మన తండ్రి. అలాంటి గొప్ప తండ్రి మనల్ని గొప్పగా కాపాడుతాడు. మనం ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలంటే యెహోవా యందు స్థిరమైన నమ్మకం కలిగి ఉన్నప్పుడు. మూడవదిగా నీతిగా జీవింపజేస్తాడు మన తండ్రి. చూడండి, 3-4 చరణాల్లో నీతిమంతులను పాపం చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు.
నీతిగా పాపం అనేది మనల్ని అంటకుండా, పాపం మన మీద ఏలుబాటు చేయకుండా, భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద పని చేయకుండా దేవుడు చేస్తాడు. ఎంత గొప్ప ధన్యత! నమ్మిక ఉంచితేనే ఎంత గొప్ప ఆశీర్వాదాలు మన జీవితంలో కలుగజేస్తాడని దేవుడు వాక్యము సెలవిస్తున్నది కదా. మన దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే, స్థిరమైన నమ్మిక ఉంచినట్లయితే, నీవు నేను నేడు ఆయన యందు రక్షకుడని, విమోచకుడని, పరిశుద్ధుడని, సాయం చేసే దేవుడని, ఆయనలో నిత్య జీవం కలదని స్థిరమైన విశ్వాసం, నమ్మకం మనం కలిగి జీవించినట్లయితే దేవుడు నిత్యము నిన్ను నన్ను తనలో నిలవబెడతాడు. నిత్యము నిన్ను నన్ను కాపాడుతూ ఉంటాడు. నిత్యము మనల్ని నీతిగా ఈ భూమి మీద జీవింపచేసి నిత్య రాజ్యంలోకి మనల్ని నడిపిస్తాడు. కనుక మరి దేవుడి యందు ఎట్టి విశ్వాస నమ్మికం కలిగి ఉన్నామనేది మనం పరీక్షించుకొని, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మన విశ్వాసాన్ని, మన నమ్మకాన్ని పరీక్షించుకుంటూ ఉండాలని అపోస్తలుల పౌలు గారు చెప్పారు. కాబట్టి ప్రభా, నేడు నా విశ్వాసం మీ యందు ఎంతవరకు ఉంది ప్రభా? ఎంత కొలమానంలో నేను నమ్మిక కలిగి ఉన్నాను తండ్రి? నీ కొలతతో చూసినప్పుడు నేను ఇంకా బలహీనరాలుగానే కనిపిస్తే తండ్రి, దయతలిచి నమ్మికలు, విశ్వాసంలో ఆవగించేంత విశ్వాసం కలిగి ఉంటే చాలు అని చెప్పారు ప్రభా. అంతకంటే గొప్ప విశ్వాసము మేమందరం కలిగి ఉన్నట్లు మీరు కృప చూపించు తండ్రి, దయ చూపించు తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో ఈ ఉదయకాలం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రంతా మా పడకల చుట్టూరు మీరు కంచి వేసి కాపాడి ఈ ఉదయకాలం తిరిగి లేపినందుకు స్తోత్రాలు. నేడు మాకు దయచేసిన ఈ దినాన్ని బట్టి క్రీస్తు నామంలో మీకు వందనాలు తండ్రి. నీ ప్రేమతో, మీ కృపతో, మీ దయతో, మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపించు దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దయతో నా అతిక్రమములు, నా దోషములు, నా పాపములు క్షమించు తండ్రి. క్రీస్తేశ్వర పరిశుద్ధ రక్తంలో మాకు ఇచ్చిన అయ్యా ప్రభా, అయ్యా రక్షణ బట్టి, విమోచన బట్టి ప్రభా మీకు వందనాలు. సమాధానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరు పరిశుద్ధులైన ప్రకారం మమ్మల్ని పరిశుద్ధపరచు తండ్రి, మీకు వందనాలు. ఈ దినమంతా మీ కృప చేపు నడిపించండి. తగ్గింపుతో, దీన మనసుతో నీ నామానికి మహిమకరంగా నీ యందు విశ్వాసం విశ్వసించి అయ్యా నమ్మిక, స్థిరమైన స్థిరత్వం కలిగిన నమ్మికతో అయ్యా పరిశుద్ధితో బ్రతుకుతూ అనేక మందికి ఆశీర్వాదకరంగా నీ నామానికి మహిమకరంగా నా తండ్రి నీకు మహిమ తెచ్చేవారంగా మా బ్రతుకులు ఉన్నట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. సార్వత్రిక సంఘాలని, దైవజనుల్ని, విశ్వాసులను బట్టి వందనాలు మానక వేడుకొంచున్నాను నాయన. విశ్వాసులను మీరు దీవించండి, దైవజనులకు మంచి ఆరోగ్యం దయచేయండి. నీ సువార్త పనులు యథార్థంగా పనిచేస్తున్న వారు ప్రభా, ఆనాడు అపోస్తలు మీరు కాపాడిన దేవా, నేడు ప్రభా మీ గొప్ప ఆదరణతో సేవకులు కుటుంబాలను దీవించండి ప్రభా. మీకే స్తోత్రాలు. అబద్ధ బోధకులు మీరు దూరం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలైనా అలాగే విశ్వాసులు ప్రభా నీలో స్థిరపడినట్లు మీరు కృప చూపించండి. చాలామంది సహోదరులు వెనుకబడుతున్నారు, దయతలిచి వాళ్ళ ఆత్మలతో మాట్లాడే దేవుడు ప్రభా. ఏ ఒక్కరిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. అంతటను అందరూ మారు మనసు పొందాలని మీరు కోరుకుని దీర్ఘశాంతం చూపిస్తున్న దేవుడు ప్రభా. కొంతమంది ఆలస్యం రాకడ ఆలస్యం అవుతుందని వెరితనంగా ఆలోచిస్తున్నారు, కానీ ఆ రాకడ ఆలస్యం మా యొక్క ఆయా రక్షణ కొరకే అని, మా యొక్క ప్రభా పరిశుద్ధత కొరకే అని ప్రభా గుర్తులేకపోతున్నాం. దయతో క్షమించండి, మీరు కాపాడమని వేడుకుంటున్నాను నాయన. మీకు స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రభా, మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను, ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశాన్ని మీరు కాపాడు నాయన, ప్రతి బిడ్డను మీరు కాపాడండి. ప్రత్యేకంగా నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు. శరణం తండ్రి, నా దేశాన్ని కాపాడగల దేవుడు మీరు మాత్రమే. నా దేశం చుట్టూ మీరు కంచి వేయండి, రాగల ఉగ్రత నుంచి నా దేశాన్ని కాపాడండి, నా దేశం ప్రజలను కాపాడండి. నాయకులుగా ఉంటున్న ప్రభా, అధికారులను బట్టి నాయకులను బట్టి మీకు వందనాలు. వాళ్ళకి మంచి బుద్ధిని జ్ఞానాన్ని ఇవ్వండి, మీ చిత్తమైన వాళ్ళ మనస్సులు మార్చండి ప్రభా. మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మంచి పరిపాలన అనుగ్రహించమని, అయ్యా వాళ్ళకి జ్ఞానం ఇవ్వమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు ప్రభా. అదేవిధంగా నా తండ్రి ప్రభా, నా దేశవ్యాప్తంగా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఎంతోమంది ప్రజలు ఉన్నారు ప్రభా. అయ్యా ఎంతోమంది నశించిపోతున్నారు, కాపాడయ్యా. నశించిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించిన దేవుడు మీరు ప్రభా. ఏ ఒక్కరూ రక్షణ నశించకూడదని రక్షణ పొందాలని కోరుకున్న గొప్ప దేవుడు, మరి నీ చిత్తంలో కాపాడు నాయన. అయ్యా దుష్టుడి నుంచి, అయ్యా నా తండ్రి రాబోయే ఉగ్రత నుంచి నా దేశం ప్రజలు మీరు కాపాడు నాయన. యవనస్తులను కాపాడండి, యవనకాలం తన జీవితాలు పాడు చేసుకుంటున్నారు అయ్యా. దయతలచి వాళ్ళ మనస్తత్వాలు మార్చండి ప్రభా. అనేక మంది సహోదరులు అయ్యా మీకు తెలుసు ప్రభా, నా భారతదేశంలో ఆత్మహత్యలు ఎక్కువైపోయాయి ప్రభా. అయ్యా పాపం ఎక్కువైపోతుంది, కాపాడు నాయన, దయతలిచి క్షమించు తండ్రి. అయ్యా మీరు ఎంతగానో సహనము దీర్ఘశాంతం చూపిస్తున్నారు అయ్యా. ఇంకనూ నీ ప్రేమను రుచి చూడక గుర్తెరగక ప్రభా, అయ్యా అపవాది మాయలో పడిపోయిన ప్రజలు మీరు కాపాడండి, యవనస్తులను కాపాడండి ప్రభా. ఎవరైతే త్రొట్టిల్లిపోతున్నారో అయ్యా ఒక్కసారి నీ చిత్తమైన బిడ్డలు మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రం స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభావాలు చదువులు, వాళ్ళ వివాహాలు, వాళ్ళ భవిష్యత్తు, ఉద్యోగాల విషయమే కృప చూపించు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే ప్రభా ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించినైనా. అయ్యా మా ప్రభా మా స్నేహితుల యొక్క కుటుంబాల కొరకు నేను మొరపెడుతున్నాను. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ సంతానాలు, వాళ్ళు చేస్తున్న ఉద్యోగాల్ని, వాళ్ళు చేస్తున్న పనుల్ని, వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలైనా. మా బంధుమిత్రులను బట్టి స్తోత్రాలనైనా. అయ్యా వారి కుటుంబాలు దీవించిన, వాళ్ళ సంతానం దీవించినైనా, వాళ్ళు చేస్తున్న ప్రభా పనులు దీవించిన, ఈ దినమంతా వాళ్ళు నడుస్తున్న చేస్తున్న వ్యాపారంలోనూ ప్రభా, చేస్తున్న ప్రయాణంలోనూ ప్రభా, అయ్యా ఉద్యోగాలను మీరు తోడు నడిపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. అదేవిధంగా నా తండ్రి ప్రభా ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రుని, రక్త సంబంధికుల్ని అయ్యా ప్రతి ఒక్కరిని మీరు చల్ల కాపాడండి. మా ఆత్మీయులు దీవించండి, సంఘాలను మీరు ఆశ్రయించి సంఘస్థులను దీవించమని అయ్యా నీ పాసలు వేడుకొంచున్నాను నాయన. మీకు వందనాలు తండ్రి. మమ్మల్ని ద్వేషించువారైనా, దూషించువారైనా, మమ్మల్ని శత్రువుగా భావించేవారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా క్షమించండి అయ్యా. నీ శత్రువును క్షమించుము అని చెప్పారు. అవును ప్రభా, ఇదిగో మమ్మల్ని ద్వేషించు వారిని క్షమించండి, తప్పుగా మాట్లాడేవారు క్షమించండి ప్రభా. అయ్యా వారి అందు మీ ప్రేమతో వారి రక్షణ కొరకై, వారి మారు మనసు కొరకై, వారి కుటుంబాల క్షేమం కొరకై కూడా మేము మొరపెడుతున్నాం. సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. లోకంలో ఎంతోమంది విరోధంగా ఉంటారు ప్రభా. తండ్రి, మాకు అపవాది తప్ప ఎవరు విరోధి కారు. అందరూ నీ పిల్లలైన వారు ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. వారి బిడ్డల్ని, వారి కుటుంబాన్ని, వాళ్ళు చేస్తున్న పనుల్ని దీవించమని క్రీస్తు ప్రేమతో అడుగుతున్నాను, క్రీస్తు నామంలో అడుగుతున్నాం తండ్రి. న్యాయవంతుడా, మీరు కృప చూపించండి. అదేవిధంగా తండ్రి అయ్యా ప్రభా నైనా ఎంతోమంది బలహీన స్థితిలో అనారోగ్యంతో పడి ఉన్నారు ప్రభా. మీరు స్వస్థపరచు నాయన, స్వస్థపరచు దేవుడు మీరు మాత్రమే కదా నాయన. ఇదిగో ప్రత్యేకంగా ఇదిగో ప్రభా చిన్నాన్న గారిని, రాజకుమార్ చిన్నాన్న నీ పాసలు సమర్పిస్తున్నాను, చిన్నమ్మని మీ పాసలు సమర్పిస్తున్నాను అయ్యా. వారి ఇరువురు ప్రభా నా తండ్రి ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్ పాలైనారు, బెడ్ తండ్రి ప్రభా అనారోగ్యం పైన బ్రతుకుతున్నారు. మీ చిత్తం ఉంటే వారికి స్వస్థత అవసరం ప్రభా, వారిని స్వస్థపరచండి అయ్యా. మా చిన్నానికి రక్షణ ఇవ్వమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలయ్యా. అలాగే నా తండ్రి ప్రభా ఇంకా ఎంతోమంది ఉన్నారు కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్న వారు, క్యాన్సర్లతో, ఎయిడ్స్లతో, టీబీలతో, బీపీలు, షుగర్, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో, భయంకరమైన దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాను నాయన. రక్షణ అనుగ్రహించండి, మారు మనసు అనుగ్రహించండి. వృద్ధుల్ని, చంటి బిడ్డల్ని, విధవరాలను దీవించిన ఆయన. గర్భిణీ స్త్రీలు, నా స్నేహితులు, నా సహోదరులు ప్రభా, ఆత్మీయులు ప్రభా గర్భంతో ఉన్నారు, వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను. గర్భఫలం కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా సహోదరులు ప్రభా, ఇదిగో వారి పట్ల కూడా మీరు కృప చూపించండి ఆయన. మీరు సహాయం చేయ తండ్రి, వారి గర్భాలు మీరు తాకమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను నాయన. అలాగే తండ్రి ప్రభా ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి మీకు వందనాలు నాయన. ఈ పరిచర్యని దీవించండి ప్రభా. ఇందులో ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుమణులు పేరు పేరున నీ పాసలు సమర్పిస్తున్నాను. సహకారులుగా సహకరిస్తున్న సహోదరుల్ని, పెద్దల్ని బట్టి అయ్యా ప్రతి ఒక్కరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ గారిని బట్టి వందనాలు. రమేష్ బ్రదర్ మీరు స్వస్థపరచు నాయన. అయ్యా రాంబాబు గారిని, అభిషేక్ గారిని, మీరు కుటుంబాలని మీరు దీవించండి అయ్యా. ఇదిగో తండ్రి పాల్ బ్రదర్ని స్పిరిచువల్గా మీరు ఆత్మీయంగా బలపరచు నాయన. వాళ్ళ సహోదరుడు ప్రభు రవి బ్రదర్కి మారు మనసు అనుగ్రహించు నాయన. అలాగే తండ్రి ప్రభు యవనస్తులైన సహోదరులు అయ్యా నా తండ్రి ఆశా సిస్టర్ని, అయ్యా శోభా సిస్టర్ని, చరణ్, సునీల్, దెబోరా సిస్టర్ యొక్క కుమార్తెను, శాంతి గారి కుమారుని శ్రీ చైతన్య అయ్యా ప్రతి ఒక్కరి విషయంలో కృప చూపించండి. బలహీన స్థితిలో ఉన్న ప్రభా సహోదరుని మీరు లేవనెత్తారు ప్రభా. అయ్యా సాలమ్మ గారిని, అరుణక్కని, ఇదిగో నా తండ్రి ప్రభా పావని గారిని, రాజు గారిని, అలాగే నా తండ్రి మెర్సీ గారిని, లక్ష్మి గారిని, వారందరినీ వారి కుటుంబాలు కూడా మీరు ఆత్మీయంగా బలపరచండి. ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తున్నారు ప్రభా, వారిని వారి కుటుంబాలు దీవించండి, వాళ్ళ జీవితంలో కార్యం చేయండి. మీ చిత్తంలో వాళ్ళు ఆత్మీయంగా బలపడినట్లు, ఈ పరిచర్య వృద్ధి పొందినట్లు మీరు కృప చూపించండి. దైవజనులు మోషే గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయి తండ్రి. వారి కుటుంబాన్ని చేస్తున్న పనుల్ని, సేవ పరిచర్యని నీ ఆత్మచేత నడిపించండి. దైవజనుల ఆత్మీయతల విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. ఆన్లైన్ పరిచర్యలు, సేవ పరిచర్యను మీరు దీవించండి ప్రభా. మరింతగా ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను. తన ఇంటి వారందరినీ మీరు కాపాడమని వేడుకొనుచు అయ్యా నన్ను నా కుటుంబాన్ని కొన్ని పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. ఈ దినమంతా నీ కృప చేత నడిపించండి. నా భర్త వెళ్ళిన మార్గంలో క్షేమం దయచేయండి. అయ్యా ప్రభు చేస్తున్న పనిలో తోడుండండి. నా సంతానం పట్ల మీరు కృప చూపించండి. నా సహోదరుల్ని, తల్లిదండ్రుల్ని, అయ్యా బంధుమిత్రుల సమస్తాన్ని మీరు దీవించి మీరు కాపాడమని వేడుకొనుచు నేను మహిమపరుస్తూ యేసు నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, వందనాలు.